టైం తీసుకుంటే కష్టం.
ఎలక్షన్స్ వచ్చేటప్పుడు అధ్యక్ష క్వశ్చన్ ఏం అడిగారో ప్రజలకు తెలియదు అధ్యక్ష. మనకంటే హౌస్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి అదేమో డిస్ప్లే చేస్తా కుదిరితే బెటర్ అధ్యక్ష. అదే సమస్య ఎంత ఇది నేను డిసిసిబి చైర్మన్ చేశాను అధ్యక్ష, నేనే ఈ కంప్లైంట్ పెట్టాను అధ్యక్ష. దయచేసి 2 నిమిషాలు నేను ఎక్కువ టైం తీసుకుని అధ్యక్ష. ఇది ఎంత లోపభూయిష్టమైందంటే ఈ బ్యాంకుల్లో 425 బ్యాంకులు మా జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష, పిఎస్సిఎస్లు 13 డిసిసిబిలు. ఈ 13 డిసిసిబిల్లో 600 జిల్లాలో ఈ దేశంలో 15 కోట్ల లాభం ఉన్న డిసిసిబి కృష్ణాని 70 కోట్లు తీసుకెళ్ళి అధ్యక్ష ఒక్క సంవత్సర కాలంలో. నా సొంత కంపెనీ కన్నా బాగా పనిచేశాను అధ్యక్ష. 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాను అధ్యక్ష, 120 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చాను అధ్యక్ష. సీజీఎఫ్ డబ్బు అంతా చచ్చిపోయిన కౌలు రైతులకి ఇచ్చాను అధ్యక్ష. కానీ దరిద్రం ఏంటంటే ఈ డబ్బు అంతా పోగేసి గత ప్రభుత్వం నేను 13 మాసాల తర్వాత తప్పుకున్నాక అంతా అన్యాక్రాంతం చేసి సిఆర్డీఏ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టి, ఒకటి కాదు అధ్యక్ష చెప్పాలంటే ఒక గంట పడుతుంది అధ్యక్ష, పేపర్ పంపిస్తాం మీకు. ఇది విచారణ చేయమని గౌరవ మంత్రి గారిని కోరే 51 ఎంక్వైరీకి ఆదేశించారు కానీ నవంబర్లో సెషన్స్ ఇంతవరకు ప్రారంభం కాలేదు అధ్యక్ష. పిఎస్సిఎస్లో సెక్రటరీ వ్యవస్థ ఉంది అధ్యక్ష. స్వాతంత్రం రాకముందు నుంచి ఏ సెక్రటరీ నియమించబడతాడో రిటైర్ అయ్యే వరకు అదే ఊర్లో ఉంటున్నాడు. దీనికన్నా దరిద్రం ఇండియాలో ఇంకోటి లేదు అధ్యక్ష. 35 సంవత్సరాలు ఒకే ఊర్లో ఉద్యోగం చేస్తే బ్యాంక్ ప్రెసిడెంట్ చదువు లేకపోతే అతనే నడిపిస్తున్నాడు. ఇందాక చెప్పిన స్కామ్లో సగం పైన అతను చేసే అధ్యక్ష. ఆ సెక్రటరీ మీద జీవో నేను హెచ్ఆర్ పాలసీ రెడీ చేసి గత ప్రభుత్వంలో జీవో 90 తెచ్చినా దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు అధ్యక్ష.
లేదు సంబంధం దీనికి అంబేద్కర్ సంబంధం ఏంటండి?
ఇంకోటి అధ్యక్ష, ఆప్కాబోళ్ళు ప్రతి జిల్లాలో డిసిసిబి చేసే వ్యాపారంలోనే వీళ్ళు బ్రాంచ్ పెడతారు అధ్యక్ష. వచ్చి వాళ్ళు గోల్డ్ లోన్ బ్రాంచ్ పెడితే మణప్పురం ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ బారిన పడకుండా జనాలు కాపాడొచ్చు అధ్యక్ష. వాళ్ళు ఇదే వ్యాపారం చేస్తారు డిసిసిబిలతో. 2013లో ఆంధ్ర బ్యాంక్ని డిసిసిబి కృష్ణాని పెట్టింది మహానుభావుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అధ్యక్ష. ఆయన ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా పనిచేశాడు. పరోపకారం ఏదో శరీరం అటువంటి మహానుభావులు పెడితే అధ్యక్ష కాదు సార్.
ఈ పాయింట్కి వచ్చేయండి సార్,
అయితే ఆయన 2 బ్యాంకులు ఆయనే పెడితే ఆంధ్ర బ్యాంక్ 2013లో తీసేసిన సాఫ్ట్వేర్ని ఆప్కాబ్ కొనుగోలు చేసింది అధ్యక్ష. రైతుల సొమ్మును పందికొక్కలా తిన్నారు అధ్యక్ష. ఆరుగాలం కష్టపడి రైతు సోదరుల విషయంలో కూడా ఈ జీవో నెంబర్ 19 ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశం మన ప్రభుత్వానికి ఉందా లేదా? అలాగే అధ్యక్ష, డిసిసిబిల మీద కోఆపరేటివ్ బ్యాంకులు ఆ గోడౌన్లు అనేది పెద్ద స్కామ్ అధ్యక్ష. అసలు ఇవాళ పురి కట్టేవాడు ఎవడు లేడు, గోడౌన్ అవసరం లేదు అధ్యక్ష. లేని గోడౌన్లు కట్టారు అధ్యక్ష. నేను గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారి కాన్ఫరెన్స్ కాల్ మీటింగ్లో కూడా చెప్పాను అధ్యక్ష. పల్లెటూరుల్లో మా ఊర్లో బ్యాంకు గోడౌన్ ఉంటే సంవత్సరానికి అయితే 4,000 రూపాయలు ఈ కడతం వల్ల ఉపయోగం లేదని అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి సార్.
అట్లాగే అధ్యక్ష, ఈ ప్రభుత్వ హయాంలో జీవో నెంబర్ 90ని ఎట్టి పరిస్థితుల్లో అప్లికబుల్ చేయాలి అధ్యక్ష. పిఏసిఎస్ సెక్రటరీ అదే ఊర్లో 35 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే ఈ వ్యవస్థ ఎప్పటికీ బాగుపడదు అధ్యక్ష. వాడిని ట్రాన్స్ఫర్ పెట్టాలి అధ్యక్ష. ఫైనాన్షియల్ సెక్టర్లో 3 సంవత్సరాలకు ఒకసారి నేషనలైజ్డ్ బ్యాంకులు ఎవరైనా ట్రాన్స్ఫర్ పెడతారు సార్, ఆ దరిద్రం దీంట్లో కూడా లేదు అధ్యక్ష. అలాగే 1965 యాక్ట్ సహకార చట్టం మిగతా అన్ని బ్యాంకుల చట్టాల కన్నా గట్టిది అధ్యక్ష. ఇంకొక ఉదాహరణ చెబుతా అధ్యక్ష. ఏపీ సీడ్స్ కార్పొరేషన్ ఒక్క నిమిషం, ఏపీ సీడ్స్ కార్పొరేషన్ అధ్యక్ష 250 కోట్ల రూపాయలు ఆప్కాబ్ ఎందుకు ఇచ్చిందని అడుగుతున్నా అధ్యక్ష.
మీకు ఏం కావాలో అడగండి సార్.
1965 యాక్ట్ ప్రకారం సహకార చట్టం అన్ని బ్యాంకుల కన్నా గట్టిది అధ్యక్ష. మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలు, అందరూ లోనికి వెళ్ళిపోతారు. సెకండ్ అధ్యక్ష, 1965 యాక్ట్ ప్రకారం మార్టిగేజ్ పెట్టకుండా ప్రభుత్వ హామీతో లోన్ కూడా ఇవ్వదు అధ్యక్ష, ఇవ్వకూడదు అధ్యక్ష. నేను డీసీసీ నేను ఏమని చెప్పాను, కానీ ఆప్కాబ్ ఇచ్చింది అధ్యక్ష. ఆప్కాబ్ మీద తక్షణ విచారణ చేయాలి. నేను లెటర్ రాస్తే ఈ సాఫ్ట్వేర్ ఎందుకు కొన్నారు? నేను కంప్యూటరైజేషన్ చైర్మన్గా నేను ఉన్నప్పుడు పోలారిస్ కంపెనీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే సరిపోతుందని చెప్పి నేను ఐటీలో నాకు దాదాపు 29 సంవత్సరాల అనుభవం ఉంది అధ్యక్ష. ఆ రోజున వాణిమోహన్ ఐఏఎస్ గారు నాతో ఏకీభవించి వెండర్ బ్యాంక్ చిన్నదైనా వెండర్ పోలారిస్ పెద్ద కంపెనీ అయినా ఆయన పిలవమని చెప్పాము అధ్యక్ష. పిలవకుండా నేను తప్పుకునే వరకు ఆపి, నేను తప్పుకోగానే అవుట్డేటెడ్ సాఫ్ట్వేర్ కొని కుంభకోణం చేసిన మాట వాస్తవం అధ్యక్ష. ఇది పూర్తిగా అధికారులు గతంలో చైర్మన్లు చేసిన పరిస్థితి. నేను చేసిన తప్పు ఏంటంటే 15 కోట్లు 80 కోట్ల లాభానికి 48% గ్రోత్ రేట్ 600 జిల్లాల్లో ఏ జిల్లాలోనూ స్వాతంత్రం రాక 115 ఏళ్ళ చరిత్రలో ఎవరు చేయలేదు అధ్యక్ష. నేను చేశా. ఇది చాలా ఆవేదనతో బాధ చెబుతున్నా అధ్యక్ష. ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష.
కానీ సమయం కాదు ఇది.
అంతకుముందు ప్రెస్లో చెప్పా, ఎమ్మెల్యే అయినా కూడా ఏమీ చేయలేకపోతున్నా అధ్యక్ష 9 మాసాల నుంచి.
ఎప్పటి లోపల విచారణ చేస్తారు?
ఇంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం ఏం లేదు అధ్యక్ష. ఎంక్వైరీ చేసినా కూడా ఇవాళ కూడా ఎవడు ఎంక్వైరీ జరగలేదు అధ్యక్ష. ఆప్కాబాద్ సాఫ్ట్వేర్ పందికొక్కులో తిన్నారు అధ్యక్ష రైతుల సొమ్ము.
ఎప్పటి లోపల పూర్తి చేస్తారు?
ఇప్పుడైనా వేస్తారా ఇరా?
ఎప్పటి లోపల పూర్తి చేస్తారు?
ఈ డిసిసిబి మీద వేసిన ఎంక్వైరీ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? 9 మాసాల నుంచి అదే సీఈఓ నుంచి అదే ఆప్కాబ్ ఎండి నుంచి అంటే మీ మీద మీరే ఎంక్వైరీ చేసుకుంటే బయట పెడతారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఒకరోజు ఒక ప్రశ్న వేసిన వాళ్ళని అదే రోజు ఇంకో ప్రశ్నలో పేరున్నా సరే నేను పిలవట్లేదు. అంచేత ఎవరు అన్యత భావించకండి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈరోజు ముఖ్యమంత్రి గారి 2047 మీద కూడా ఉంది కాబట్టి ఇంకా ముగించాల్సిన అవసరం ఉంది. అధ్యక్ష లేదు, ఏమీ లేదు, ఎవరో మాట్లాడొద్దు. మంత్రి గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, సరైనటువంటి సమాధానం మాకు సమాచారం ఇవ్వలేదని చెప్పి సభ్యులు మొదట అడిగారు. మరొకసారి శాసనసభకి 150 కాపీలు ఇంగ్లీషు, తెలుగు డీటెయిల్గా నోట్ కూడా సబ్మిట్ చేశాను అధ్యక్ష, ఫర్ ఇన్ఫర్మేషన్ సభ్యులకి. అధ్యక్ష, డిసిసిబి 2019 నుంచి 24 వరకు అధ్యక్ష భారీ స్థాయిలో చెప్పుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో అవినీతి జరిగిన మాట వాస్తవం అని చెప్పి నేను సభలో తెలియజేస్తున్నాను అధ్యక్ష. దీనికి కారణం ఏమిటంటే డిసిసిబిలో కానీ పిఏసిఎస్లో కానీ ఒక విధానం లేదు అధ్యక్ష.
ఒక లెక్క కూడా లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం వల్ల ఇది జరుగుతుంది అధ్యక్ష. ఇది గ్రహించిన తర్వాత ఇప్పుడే వాల్యుబుల్ పాయింట్ చెప్పారు వెంకట్రావు గారు. సొసైటీలో సెక్రటరీ ఎక్కడ ఉద్యోగం ప్రారంభిస్తే,
వెంకట్రావు వినండి, మీకు సమాధానం, మీకు రిప్లై చెప్తున్నారు, మీరు కబుర్లు చెప్పుకుంటున్నారు.
అక్కడే రిటైర్ అయ్యడం తప్ప పక్క సొసైటీకి కూడా ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో లేదు అధ్యక్ష. దీనివల్ల అవినీతిని ఎవరూ అరికట్టడం లేకపోవడం వల్ల, దీనికి అనేక మార్గాలు వాళ్ళే సృష్టించుకోవడం వల్ల ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత ఒక జీవో ఇచ్చి సెక్రటరీస్ని, డీసీసీబీల్ని అందరినీ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఒక స్పష్టమైన హెచ్ఆర్ పాలసీ తీసుకొని జీవో ఇచ్చి అమలు చేయడానికి ముందుకెళ్ళాం అధ్యక్ష. ఆ జీవో మీద హైకోర్టుకి వెళ్తే హైకోర్టు దాన్ని స్టే చేశారు. అది ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. స్టే వెకేట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఏజీ గారితో కూడా మాట్లాడుతున్నాం. స్టే వెకేట్ అయితే ఉద్యోగస్తుల నుంచి తీవ్ర అభ్యర్థం ఉన్నా ఇది చాలా తప్పు. చిన్న దాంట్లో కూడా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ఇంత పెద్ద వ్యవస్థలో ట్రాన్స్ఫర్స్ లేకపోవడం చాలా తప్పుడు విధానం అని చెప్పి దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈ 9 మాసాల్లో పేపర్లో పడినా, గౌరవ సభ్యులు నా కంప్లైంట్ ఇచ్చినా ఇమీడియట్గా యాక్షన్కి చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష.
ఎనెక్షర్ సెట్ కేవలం చూపించారు, ఇప్పటికీ మనకి రాలేదు.
అయితే సభ్యులు 9 మాసాలు అయిపోయింది, ఎంత రికవరీ చేశారు, ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారని అందరు అడిగారు అధ్యక్ష. నేను దాన్ని ఏకీభవిస్తున్నాను. కానీ ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే పేపర్లో కానీ వచ్చిన ఇష్యూ మీద ఇమీడియట్గా నేను యాక్షన్ తీసుకొని చర్యలు ప్రారంభిస్తే దాని మీద ఇమీడియట్గా కోర్టుకు వెళ్తున్నారు అధ్యక్ష. కోర్టుకు వెళ్తే కోర్టు ఇమీడియట్గా స్టే చేస్తుంది. మొత్తం మన చేతులన్నీ కట్టేయడం అయిపోతుంది. స్టేలో ఏం చెప్తున్నారు, మీరు ప్రొసీజర్ ఫాలో అవడం లేదు, ఎవరో చెప్పిన దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకుంటున్నారు, దీనివల్ల మేము స్టే చేయవలసి వస్తుందని చెప్పి స్పష్టంగా హైకోర్టు నుంచి కూడా మాకు వచ్చాయి అధ్యక్ష. అందుకే చేస్తాం, చేసిందైనా ఒక పద్ధతి ప్రకారం, ఏదో ఇప్పటికిప్పుడే నిర్ణయాలు తీసుకొని ఏదో అమలు చేస్తే ఫలితాలు మనకు రావటం లేదు. అందుకే స్పష్టంగా ఏవైతే ఈరోజు సభ్యులు చెప్పారో నేను నోటు ఇచ్చాను, మళ్ళీ చదవమంటే చదువుతాను. ప్రతి దాని మీద కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం ముందు ఆఫీసర్స్తో ఒక ఎంక్వైరీ ప్రిలిమినరీగా వేస్తున్నాం అధ్యక్ష.
ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇమీడియట్గా తెప్పించుకున్నాం. ఈరోజు సభ్యులు చెప్పిన ప్రతి దాని మీద ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత చాలా దగ్గరలో 51 ఎంక్వైరీ చేశాను, 53 ఎంక్వైరీ చేశాను సీరియస్ పెట్టి. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా తొందరగా ఒక టైం బౌండ్ పెట్టి, ఇప్పుడే మా సోదరులు నరేంద్ర గారు వాస్తవం అధ్యక్ష, కృష్ణా గుంటూరు జిల్లాల్లో జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగదు అధ్యక్ష.
ఇప్పుడు
మొత్తం అందింది అందినట్టుగా, దక్కింది దక్కినట్టుగా మొత్తం బుక్కేశారు అధ్యక్ష. దీనికి కారణం ఏంటి? 5 సంవత్సరాలు ఎలక్షన్స్ లేవు, వాళ్ళ మనుషుల్నే త్రిసభ్య కమిటీలుగా పెట్టుకున్నారు, వాళ్ళు చెప్పిందే వేదం.
వస్తే ఆయన బిల్లు చేస్తారు.
గత స్వాతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో డిసిసి బ్యాంకులు ఎప్పుడూ చేయని కార్యక్రమాలు, కొత్త కార్యక్రమాలు 5 సంవత్సరాలు ప్రారంభించి డిసిసి బ్యాంకులకు సంబంధం లేనటువంటి విషయాల్లో ఇంక్లూడ్ అయిపోయి ఇష్టానుసారంగా దోచుకున్నారు అధ్యక్ష. దీనివల్ల ఒక ప్రొసీజర్ ప్రకారం ఇప్పటికే ఎవరైతే అధికారులు ఎంక్వైరీ ప్రిలిమినరీ అయ్యిందో ఆ రిపోర్ట్ వచ్చాయి. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడే సభ్యులు చెప్పారు, నేను చాలా రోజులు అడిగితే ఎంక్వైరీ కూడా డిసెంబర్లో వేశారని. సభ్యులు నాకు చెప్పిన వెంటనే ఆఫీసులు ప్రిలిమినరీ ఎంక్వైరీ వేశాను. డిసెంబర్లో రిపోర్ట్ వస్తే దాన్ని ఆధారంగా 51 ఎంక్వైరీ వేశాను. 51 ఎంక్వైరీ కూడా ఈ నెలాఖరికి మా దగ్గరికి వస్తుంది. వస్తే స్పష్టంగా యాక్షన్ తప్పనిసరిగా తీసుకుంటాం అధ్యక్ష. ఇప్పటికే నేను వచ్చిన తర్వాత పాత సీఈఓలు ఉన్నారు, 13 బ్యాంకులు ఉన్నాయి. 13 బ్యాంకుల్లో ఎక్కడైతే సీఈఓల మీద మనకి అలిగేషన్స్ వచ్చిందో ఇమీడియట్గా నాబార్డుకి చెప్పి ఇంటర్వ్యూలు పెట్టించి పద్ధతి ప్రకారం 6 7 సీఈఓల్ని రిమూవ్ చేసాం అధ్యక్ష. పాత వాళ్ళందరినీ కొత్త వాళ్ళని వేసాం. దయ ఉంచి ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది డీసీబీ మీద. పేపర్ తెల్లవారు చూస్తే ఏదో ఒక సొసైటీలో ఎంత తినేశారు. ఈరోజు పత్తిపాటు ఉంది అధ్యక్ష. వెంటనే శాసనసభ్యులు చెప్పిన వెంటనే యాక్షన్ తీసుకున్నాం. ఆయన కోర్టుకెళ్ళి స్టే తెచ్చారు, స్టే వెకేట్ చేశాం, ఎంక్వైరీ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ప్రకాశం జిల్లా నిన్న మొన్న కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాం, మీ జిల్లాలో ఈ రకంగా జరిగింది, ఎంత అవినీతి జరిగింది, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి. అదేవిధంగా కృష్ణా గుంటూరు చాలా దారుణాలు జరిగాయి. అదేవిధంగా మీ జిల్లా అధ్యక్ష ఏలూరు జిల్లాలో ఒక 2-3 సొసైటీలు ఏదైతే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. ఇవన్నీ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి నేను స్పష్టంగా మాటిస్తున్నాను, దీనికి ఒక టైం బౌండ్ పెడతాం. ఇంకా మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే ఇవ్వండి. నా ఉద్దేశం ఏదో కింద స్థాయిలో ఉన్నటువంటి పిఎస్సిఎస్ సెక్రటరీ మీద, కింద స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ మీద కాదు. మీరు అన్నట్టుగా అందరూ పాత్ర ఉంటే తప్పింత అవినీతి జరగదు అధ్యక్ష. పై నుంచి కింద వరకు అందరూ పాత్ర ఉంది. దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం. నేను ఇక్కడైతే ముఖ్యమంత్రి లేరుగా, అందుకే చెప్పలేకపోతున్నాను. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అవసరమైతే దీనికంటే ఎక్కువ ఏదైనా ఎంక్వైరీ చేస్తే ఇంకా వాస్తవాలు బయట వస్తాయంటే, ఇంకా ఏమైనా చేయగలిస్తే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేస్తాను. ఇది ఎందుకంటే 5 సంవత్సరాల అధ్యక్ష పెద్ద వ్యవస్థ ఇది. ఇది ఎవరికి ఉపయోగపడిన వ్యవస్థ? రైతులకు ఉపయోగపడిన వ్యవస్థ. ఈరోజు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు, కానీ ఈ వ్యవస్థ ద్వారా రైతులకు ఉపకారం లేకుండా మొత్తం దోపిడీ చేశారు. నేను సభ్యులకు మాటిస్తున్నాను, టైం టు టైం మీ నియోజకవర్గంలో మీ దగ్గర ఏ పిఎసిఎస్ మీద ఏం చర్యలు తీసుకున్నాం, ఏ డిసిసిబి మీద ఏం చర్య తీసుకున్నామో టైం టు టైం మీకు చెప్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇంకా అవసరమైతే పెద్ద ఎంక్వైరీ చేసైనా తప్పనిసరిగా చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని అవినీతికి కారణం ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్ కాకపోవడం. రెండవది అధ్యక్ష, లోన్లు సెక్రటరీ దగ్గరికి వెళ్తే సిగరెట్ పెట్టి అట్ట మీద రాసి వీడికి 20,000 లోన్ ఇవ్వండి అని రాస్తారు. దానికి ఓ లెక్క ఉందా? ఓ పత్రం ఉందా? ఈరోజు మేము వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ పెట్టింది. పిఎసిఎస్లు డిసిసిబిలు మీరు ఇమీడియట్గా డిజిటలైజ్ చేయండి, ప్రతిది కూడా మీరు ఆన్లైన్లోకి తీసుకురండి అంటే యుద్ధ ప్రాతిపదికన అధ్యక్ష మీరు చాలామంది కూడా చెప్పారు, మీరు చాలామంది చెప్పారు, మీరు కూడా చెప్పారు, ఇలాగ డిజిటలైజ్ చేస్తున్నామంటే చాలామంది స్టాఫ్ అందరూ వచ్చి నాకు అడ్డు పెట్టారు.
అదే దోపిడీ, ఆ సాఫ్ట్వేర్లో దోపిడీ జరిగింది.
మీరు ఇంక ఇప్పుడికిప్పుడే మీరు కంప్యూటరైజ్ చేస్తే మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇబ్బంది ఉందంటే ఎవరు చెప్పినా వినలేదు అధ్యక్ష. డిజిటలైజేషన్ కంప్లీట్గా కంప్లీట్ చేస్తున్నాం. రేపు ఏప్రిల్కి అయిపోతుంది. ఏప్రిల్ నుంచి జాతీయ బ్యాంకులు ఎలాగైతే లావాదేవీలు చేస్తున్నాయో మన కోఆపరేటివ్లో కూడా అదేవిధంగా లావాదేవీలు చేసి ఒక అకౌంటబుల్ తీసుకొచ్చి ఈ వ్యవస్థను సరిచేయాలని ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇష్యూ మీద ప్రభుత్వం చాలా చాలా సీరియస్గా ఉంది. అలాగని చెప్పి ఎప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకుంటే లీగల్గా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ప్రొసీజర్ ఫాలో అయ్యి ఎంత పెద్దవాడు ఇందులో ఉన్నా సరే వారి మీద యాక్షన్ తీసుకొని మళ్ళీ సభలో మీ సమక్షంలోనే చెప్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
హౌస్ కమిటీ అధ్యక్ష, ఆఫ్టర్ హౌస్ కమిటీ దయచేసి అధ్యక్ష, ఇది అయ్యే పని కాదు అధ్యక్ష. పిఎస్సిఎస్ కంప్యూటరైజేషన్ అధ్యక్ష, HR policy GO number 90 నేనే రాశాను అధ్యక్ష. అడగండి అధ్యక్ష ఇక్కడ అధికారుల్ని. జీవో 90 తెచ్చినా 4 ఏళ్ళ నుంచి అమలు చేయట్లేదు అధ్యక్ష. ఇది అర్ధ సత్యాలు చెప్పారని నేను భావిస్తున్నా అధ్యక్ష. మంత్రి గారు కాదు, అధికారులు తప్పుదోవ పట్టించారని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష. ఇది హౌస్ కమిటీ అయితే తప్ప ఈ డీసీసీబీలు బాగుపడే పరిస్థితి అసలు ఎట్టి పరిస్థితులు లేదు అధ్యక్ష. 13 డీసీసీబీలు ఇవ్వడం ఒకే ఒక రాజకీయ పదవి, 3 జిల్లాలకు కలిపి ఒకటి ఉంది, ఇది ఒకటే అధ్యక్ష. జిల్లాల పునర్విభజన తర్వాత ఇది ఎప్పటికి ఎలాగ ఉంటుంది అధ్యక్ష. జిల్లా పరిషత్ విడిపోతే కానీ ఇది ఎలాగే ఉంటుంది. దీన్ని స్టడీ చేయకపోతే ఆ జిల్లాలో 2 కాన్స్టిట్యూన్సీలు, ఈ జిల్లాలో 7 కాన్స్టిట్యూన్సీలు ఎట్లుండి ఇంకా అవినీతి పెరిగిపోతుంది అధ్యక్ష. దయచేసి హౌస్ కమిటీ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష.
హౌస్ కమిటీ ఆవశ్యకత ఉందా సార్?
ఇది పెద్ద స్కామ్ అధ్యక్ష. ఇది పిఎస్సిఎస్ సెక్రటరీ మార్చకుండా 115 సంవత్సరాల నుంచి ఉంచి దిక్కుమాలిన పరిస్థితులు అధ్యక్ష. రైతుల డబ్బు ఇది హౌస్ కమిటీ అయితే అవదు అధ్యక్ష. 51 ఎంక్వైరీ అయితే ఏమి అనకూడదు అధ్యక్ష. 10 ఏళ్ల క్రితం వేసిన 51 ఎంక్వైరీ కూడా అవ్వాలి. గౌరవ మంత్రి గారు నవంబర్లో వేశారు, ఇంతవరకు కృష్ణా జిల్లాలో ఎంక్వైరీ మొదలే అవ్వాలి. 4 మాసాలు అయినా అధ్యక్ష.
ఇది స్పీకర్ గారు వచ్చాక ఆయన సమక్షంలో పెట్టి మంత్రి గారు
శాసనసభ ఈ రోజుతో అయిపోవడం లేదు అధ్యక్ష, శాసనసభ కంటిన్యూ అవుతుంది. నేను ఇప్పుడు చెప్పాను ఈ ప్రభుత్వ పరంగా ఏం తీసుకుంటున్నాము, దాని మీద మీరు సాటిస్ఫాక్షన్ అవ్వకపోతే తప్పనిసరిగా హౌస్ కమిటీ వేయడం పెద్ద కష్టమేం కాదు. నేననేది ఇప్పుడు ఒక విధానం కంటిన్యూ అవుతుంది, కొద్ది రోజులు చూద్దాం, దీనిలో మనకి క్లారిటీ వచ్చి దీనివల్ల సమస్య పరిష్కారం అయిందంటే పర్లేదు, లేనప్పుడు హౌస్ కమిటీ కాదు ఇంక అంతకంటే పెద్దది ఏదైనా ఉంటే. నేనేం చెప్పాను, వీటిలో వాస్తవాలన్నీ బయటికి రావాలంటే ఎంత పెద్ద సంస్థతోనైనా సరే వెరిఫై చేయడానికి ఏమి ఇబ్బంది లేదు, ఎంక్వైరీ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు.
అంతకంటే పెద్దదేద్దాం అంటున్నారు కదా ముందు.
దయ ఉంచి నేను మళ్ళీ ఒకసారి అధ్యక్ష, మళ్ళీ ఒకసారి సభ్యులందరికీ నేను కోరుతున్నాను, తప్పనిసరిగా ఈ ఎంక్వైరీలన్నీ జరుగుతాయి, తప్పనిసరిగా రిపోర్ట్ పెడతాం. దీని మీద సాటిస్ఫాక్షన్ లేకపోతే మళ్ళీ వెంటనే హౌస్ కమిటీ వేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి ఇబ్బంది లేదు అధ్యక్ష.
అందరూ ఎవరికాల లెగ్స్ నుంచుని మాట్లాడొద్దని కోరుకుంటున్నా. ఇప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు సభ్యులు చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి సార్.
బ్రీఫ్గానే చెప్తా అధ్యక్ష. అధ్యక్ష, ఇది గౌరవ సభ్యులందరూ ఇంత రియాక్ట్ అవుతున్నారంటే ఇది వందల వేల కోట్లతో ఉన్నట్టుంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నేను కోరేది, హౌస్ కమిటీ కన్నా పెద్దది డెమోక్రసీలో హౌస్ కమిటీ కన్నా పెద్ద కమిటీకి ఏది లేదు అధ్యక్ష.
విచారణ కమిటీకి ఏది ఉండదు అధ్యక్ష. ఎనీ ఎగ్జిక్యూటివ్ అవన్నీ కూడా హౌస్కి లోబడి ఉండేటటువంటి కమిటీలు అవన్నీ కూడా, ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీస్ అన్ని కూడా. This is the highest apex committee అధ్యక్ష. దయచేసి ఈ సభ ద్వారా ఇది ఈ రాష్ట్రంలో కొన్ని వందలాది వేలాది కోట్లు, కొంత లక్షలాది మంది రైతులకు సంబంధించిన అంశం కాబట్టి దీని మీద హౌస్ కమిటీ అనేది వెయ్యాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇది దీని మీద సమూలమైన చట్టంలో కూడా అవసరం అనుకుంటే కొన్ని మార్పులు కూడా చేయాల్సి కాబట్టి హౌస్ కమిటీ వేస్తే ఆ సూచనలు కూడా వస్తాయి కాబట్టి హౌస్ కమిటీ వేయాలని నా డిమాండ్ అధ్యక్ష.
అధ్యక్ష, చట్టంలో మార్పుల గురించి ఒకే అధ్యక్ష, ఒకే పాయింట్ అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు చట్టంలో మార్పు అవసరం అధ్యక్ష. ఎందుకంటే మనం సివిల్ సప్లైస్ లో కానీ సేల్స్ ట్యాక్స్ లో కానీ నిర్ధారణ మోపబడినటువంటి అభియోగంలో మొత్తంలో 50% కడితే కానీ కోర్టులు స్టే ఇవ్వవు అధ్యక్ష. కానీ సొసైటీలో 73 సెక్షన్ 73 వచ్చి ప్రాపర్టీ అటాచ్మెంట్ చేసినప్పటికి కూడా మంత్రి గారు చెప్పినట్టుగా ఊరికే స్టేలు ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి ఈ చట్టానికి మనము అమెండ్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎవరు
మంత్రి గారు తీసుకున్నటువంటి చర్యలు మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ 9 నెలల్లో అసలు ఎలాంటి ఒత్తిళ్ళకు కూడా లోను కాకుండా పనిచేశారు. ఆయన్ని సభాముఖంగా అభినందిస్తూ ఈ చట్టాలకు మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరాన్ని తమరు గుర్తెరిగి తదుపరి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఇది ఈ సబ్జెక్ట్ మీద సభ్యులు చాలా బాగా స్పందించారు, సమస్యలను చెప్పారు. మంత్రి గారు వారి స్పందన కన్నా కూడా ఎక్కువగా స్పందించి తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పుడు ఏదైతే హౌస్ కమిటీ అన్నారో స్పీకర్ గారు వచ్చిన తర్వాత
చాలా మంది సభ్యులు మనోభావాలన్నీ కూడా విన్న తర్వాత ప్రభుత్వానికి కానీ నాకు కానీ హౌస్ కమిటీ వేయడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు సభాపతిగా ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఆమోదిస్తానని కూడా మరొకసారి తెలియచేస్తున్నాను. మీరు ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారా, స్పీకర్ గారు వచ్చిన తర్వాత తీసుకుంటారా, అది మీ నిర్ణయం, వెల్లడించండి. హౌస్ కమిటీ వేయడంలో ప్రభుత్వానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. స్పీకర్గా ఆ స్థానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ముందుకెళ్తాం అధ్యక్ష.
తప్పకుండా రేపు స్పీకర్ గారితో చర్చించి, మీతో కూడా చర్చించి, సభ్యులు అందరూ కూడా మెజారిటీ కోరుకుంటున్నారు కాబట్టి వారి కోరికకి అనుగుణంగానే ఉంటుందని భావిస్తున్నా. ఇప్పుడు ఈ రోజుకి ఆఖరి ప్రశ్న, ఇందులో ఎవరికి సప్లిమెంటరీ లేవు, ముందే చెప్తున్నా. 8 ఎవరికి లేవు. 813 టీజీ భరత్ గారు.